అది రాజా గజేంద్రవర్మ సామ్రాజ్యం.
అయ్యా అయ్యా, ఒక నైట్ ఇప్పించండి అయ్యా, ఒక రహస్యం చెప్తానయ్యా.
నా జుట్టు చూడరా ఎలా పెరిగిపోయిందో. జుట్టు క్రాప్ చేయించుకోవడానికి కూడా నా దగ్గర డబ్బులు లేవురా.
బాబాయ్ ఈగపడింది.
ఈగ పడిందా? తాగే.
ఇదేంటిరా బాబు?
వద్దు వద్దు టీ బ్రో, నువ్వు లైఫ్ లో సెటిల్ అయిపోయే రహస్యం ఒకటి చెప్తా.
ఏంటన్నా అలా నవ్వుతున్నావు?
అన్న ఓపెన్ అయిపోయింది అన్న, అన్న ఓపెన్ అయిపోయింది.
మామ తొందరగా ఎక్కరా. పని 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 పని.
ఇయ్యంట్రా బళ్ళు.
ఇంకెక్కడ బళ్ళు అన్నా, ఆటో ఫైనాన్స్ కట్టలేదని ఆడు ఆటో ఎత్తుకుపోయాడు.